ఎవరు స్కిప్ చేయొద్దు ఈ video. AMNA SURAT FACTORY Guntur offer video ఇది, ఓన్లీ హోల్సేల్ వాళ్ళకి. ఎందుకంటే ఈ బేల్స్ మొత్తం బెనారస్ ఆఫర్లో ఉన్నాయి. ఈ నెల 12, 13, 14, 15 డిసెంబర్లో ఓన్లీ క్రిస్మస్కి, న్యూ ఇయర్కి, సంక్రాంతికి. ఈ బేల్ కూడా బెనారస్ ఆఫర్లో ఉన్నాయి, చాలా తక్కువ రేట్లో. నేను ట్యాగ్ వేపిస్తున్నాను. ఈ బేల్స్ కూడా, ఈ బేల్స్ కూడా. ఎందుకంటే ఇవన్నీ మనకు ఆఫర్ వేయాలి, మా స్ట్రెంత్ ఏంటంటే మీకు అర్థం కావాలి. ఎందుకంటే చాలా మంది కస్టమర్స్ అంటున్నారు బేల్స్ లేకుండా ఆఫర్ వేస్తున్నారు, అలా కాదు. ఎందుకంటే ఇది కార్డ్ సెట్స్, మీకు ఐటమ్ కూడా తొందరగా చూపిస్తాను. ఈ కార్డ్ సెట్స్ 249 లాంగ్లో, XL, XXL, 3XL. ఇలాగే మీకు చాలా ఐటమ్ ఉంది, అన్నీ ఒకసారి చూపించేస్తాను. ఈ టాప్స్ 97 రియాన్లో, పాప్కార్న్లో 69, 67, అవి కూడా రెడీగా ఉన్నాయి స్టాకు. అది కూడా మీకు స్టాక్ అవైలబుల్గా ఉంది. ఓకేనా? ఇంకా మీకు ఇలాంటి ఫిగర్లో 299. తర్వాత మీకు బెనారస్లో ప్యూర్ 650. ఓకేనా? చాలా మందికి కంప్లైంట్స్, చాలా మంది మాకు చెప్తున్నారు బిల్లు ఇబ్బందిగా ఉంది, రేట్లు లేవని. ఎందుకంటే ఒక షాప్లో ఒక 20 మంది బేరాలు చేయగలం, 20 ఊర్లో. ఒకే షాప్లో 80-90 ఊర్లు బేరాలు చేయాలంటే కస్టమర్ని మెయింటైన్ చేయడం చాలా కష్టం. దానివల్ల కొద్దిగా ఇబ్బందిగా ఉంది. అది కూడా నేను కేర్ చేస్తాను. ఇక్కడ రేటు ట్యాగ్లింగ్ కింద వేపిస్తున్నాను, ట్యాగ్ మొత్తం రేట్లు కూడా అదే ఇబ్బంది వల్ల. ఇంకా మీకు చాలా ఐటమ్ ఉన్నాయి. ఈ బేల్స్ మొత్తం అవైలబుల్గా ఉన్నాయి. 500 బేల్స్ ఈ ఆఫర్లో, చాలా పెద్ద ఆఫరు, ఫస్ట్ పండగ మాకు. ఈ బేల్ కూడా, ఈ పక్క కూడా ఇవన్నీ కూడా ఆఫర్లు ఉన్నాయి ఫుల్ క్వాంటిటీలో. ఓకేనా? ఇవి ఫుల్ వర్కుల్లో రేటు కూడా 799 ఆఫర్లో ఉంది. ఇంకా ఈ బాక్స్ ఐటమ్ 229 ఆఫర్లో ఉంది. తర్వాత ఇవి మనకు బ్లాక్ చెక్స్లో బ్లాక్ ఇది కూడా ఉంది 229లో, స్టోన్లో, సిరోస్కిలో. ఇంకా మీకు దుపట్టా ఫుల్ వర్క్లు ఉన్నాయి. ఇంకా జర్కన్లో కూడా ఆఫర్లో ఉన్నాయి. ఇవన్నీ డ్రెస్ మెటీరియల్స్ ఫుల్ ఆఫర్ ఉంది. తర్వాత మనకు కాంచీవరం కూడా ఆఫర్లో ఉంది. ఇలా ఒకటి కాదు, ఇవన్నీ బేల్స్, డిజైన్స్, మోడల్స్ మొత్తం ఫుల్ ఆఫర్లో ఉంది. నేను కిందే ఉన్నాను మీకోసం, తెలుసు నాకు ఫుల్గా వస్తారని. ఆల్రెడీ రోజు క్రౌడ్ చూస్తున్నారు, కిందే మీకు వేపిస్తున్నాను. ఇవన్నీ ఊర్లో వెళ్ళాల్సిన పార్సెల్స్ నేను ట్యాగ్లన్నీ కిందే పెట్టి వేపిస్తున్నా, ఎందుకంటే ఇబ్బంది పడకూడదని. దీన్ని కూడా మేము దూరం చేస్తాం, అందరూ గుర్తుపెట్టుకోండి. విజిట్ చేయండి, ఈసారి మీకు కింద బేరం చూపిస్తారు. Okay, thank you so much అందరికీ.